పదిహేనే ప్రత్యేక హోదా అన్నది నువ్వే పాచిపోయిన లడ్డులు అన్నది నువ్వే కమ్యూనిస్ట్ కి జ అన్నది నువ్వే వెంటనే బీజేపీని అతుక్కున్నది కూడా నువ్వే ఉత్తరాది అహంకారమా అని అన్నది నువ్వే ఇప్పుడు అక్కడికి వెళ్ళి ప్రచారం చేసేది నువ్వే మననుడి మననది అనేది నువ్వే ఆ తర్వాత బహుభాష అనేది నువ్వే హిందీ గోబ్యాగ్ అన్నది నువ్వే హిందీ షుట్కం అనేది నువ్వే వద్దన్నది నువ్వే ఇప్పుడు హిందీ కావాలంటున్నది నువ్వే కులాలు లేని అనేది నువ్వే వేయమనేది నువ్వే నువ్వే ఊగింది ఇప్పుడు సనాతనం అని అరుస్తున్నది నువ్వే ఇలా ఒకట రెండా ఎన్ని చెప్పమంటా నీ మాటలు ఇష్టానుసారం నీ చేతలు ఇష్టానుసారం నీ స్వార్థం కోసమో పెన్ డ్రైవ్ కోసమో నువ్వు లొంగిపోయావు మన రాష్ట్రానికి అనుకున్నా ఇప్పుడు ఇతర రాష్ట్రాలకి ప్రమాదకారిగా మారావు నీ వల్ల ఈ రాష్ట్రం ఎంతో నష్టపోతోంది ఒక తరం నీ వల్ల నాశనం అయిపోతుంది నువ్వు ఈ సమాజానికి ఎంత చీడ పురుగో మేధావి వర్గం ఆందోళన చెందుతోంది నీరొక సిద్ధాంతం లేని రాద్ధాంతం ఏదారో తెలియని ప్రయాణం నీది నీతో పాటు ఒక తరాన్ని నాశనం చేస్తున్నావు నువ్వు సమాజానికి ఏం చెప్పలేను నేను ఇంకా